చాలా దారుణంగా తయారైపోయింది. లక్షల్లో ఫీజులు వసూలు చేయడం తప్ప ఆ పిల్లోడు చదువుతున్నాడా లేదు, తింటున్నాడా, ఏం చేస్తున్నారు, ఏం కథ, ఏమి అసలు వాళ్ళు పట్టించుకోకుండా యజమాన్యం చాలా దారుణంగా తయారై డబ్బుల కోసమే పనిచేస్తూ కాలేజీలు పెట్టి మనమేమో పిల్లల్ని చదివించి ప్రయోజనం చేయాలని మనం అనుకుంటే నారాయణ స్కూల్ మంచి కార్పొరేట్ స్కూల్ అని అనుకుంటే వీడికి పంపిస్తేను ఇక్కడికి వచ్చి శవాలను చేసి ఇంటికి పంపిస్తున్నారు. నాలాంటి కొడుకులు ఎంతో మంది ఇక్కడ బలైపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి నెక్స్ట్ జరగకుండా ఉండాలని, యాజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలని. మా బాబు చావుకు కారణము ఏమో చెప్పమంటే ఇప్పటివరకు చెప్పట్లేదు. ఆ చావు కారణం ఏం జరిగింది అదేదో వచ్చి యజమాన్యం వచ్చి ముందుకు వచ్చి ముందుకై మాకు విషయం చెప్తేనే బాగుంటది. ఇంత మేము వచ్చి దాదాపు ఒక డీటికి వచ్చినాము, నైట్ ఒక డీటికి వచ్చినాము, ఇంకోటి ఒక డీటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏమాత్రం స్పందన లేదు. యజమాన్యం ఎవరు కూడా ముందుకు రావట్లేదు. లోపల తప్పు చేసిన వాళ్ళలాగా లోపల దావుకున్నారు. తర్వాత జరిగిన తర్వాత 8, 8:30, 9ంటికి జరిగిందో ఎప్పుడు జరిగిందో తెలియదు. అది బాబు లోపలికి పోయి రూమ్ లోకి పోయిన తర్వాత కూడా ఎవరు కూడా చూడకుండా నిర్లక్ష్యం చేసి బాబు చావుకు 100% కారణమైందని మేము చెప్తున్నాం.
ఎప్పుడు మాట్లాడాడు మీ బిడ్డ బాబు?
నాతోటి 7:30కి మాట్లాడాడు. డిన్నర్ అయిందని అంటే అయింది అని చెప్పాడు, అంతే.
ఏమన్నా ప్రాబ్లం ఉందని చెప్పాడా నిన్న మొన్న కాల్ చేసినప్పుడు?
ప్రాబ్లం అంటే ఏం లేదు అసలు. అంతకుముందు కొంచెం ఉండబుద్ధి కావట్లేదు నాన్న అన్నాడు. మొన్న సండే రోజు నేను వచ్చి ఆల్రెడీ వచ్చి చూసి వెళ్ళిపోయినాను. సండే రోజు వచ్చాను. అంతకుముందు ఒకసారి కన్సల్టింగ్ చేసి ఈ బ్రాంచ్ బాగాలేదు అని చెప్పి అన్నాడు బాబు. ఈ బ్రాంచ్ బాగాలేదు, వేరే బ్రాంచ్ కంటే పిండి పుల్లారెడ్డికి చేంజ్ చేసుకున్నాం అని చెప్పేసి మేము అక్కడికి రెఫర్ చేయండి, లెటర్ రాయండి, ఏదో మాకు ఫీజు సడలింపు చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి మాట్లాడదాం అంటేను ఎవరు కూడా ప్రిన్సిపాల్ కానీ ఏవో కానీ డిఈ కానీ ఎవరు కూడా మాకు సమాధానం చెప్పక పొద్దుగాల 9 నుంచి వచ్చి సాయంత్రం 6 దాకా ఎదురు చూసి ఎదురు చూసి పోయిన కాలాలే ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు ఏ రోజు కూడా మా అబ్బాయిని వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యజమాన్యము ప్రిన్సిపాల్ కానీ ఏవో కానీ ఎవరు కూడా సరి అయిన సమాధానం చెప్పక అంతా తిక్కగా ఏమంత మనం ఏదో పైసలు ఎక్కువ ఈడ వీళ్ళతో చదివిస్తున్నట్టు కనిపిస్తుంది.
మీ బాబుకు ఇట్లా జరిగిందని ఇంటిమేషన్ ఇచ్చారా?
ఇంటిమేషన్ అసలు లేదు. సిఐ గారు చెప్తేను మాకు తెలిసింది. మా బాబు ఏం జరిగిందో తెలియదు, ఊరేసుకున్నారని అంటున్నారు. ఆ విషయం మాకు చూపించాలి కదా, చూపించకుండా ఇప్పటికి బాడీని చూపించలేదు, యజమాన్యం రావట్లేదు, మా బాబు ఏడ ఉన్నాడో మాకు తెలియట్లేదు. డిపార్ట్మెంట్ తో అందరి డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి పోలీస్ డిపార్ట్మెంట్లతోటి బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ విధంగా చేస్తున్నందుకు ఇవన్నీ ఈ అరాచకాలు బంద్ చేసి పిల్లల చదువుల కోసం కొంచెము మానవతా ధ్యేయంతో పనిచేయాలని నారాయణ స్కూల్ యజమాన్యానికి ఫిజిక్స్ ఉపాధ్యాయుడు కొంచెం ఇబ్బందిగా పెట్టిండు.
ఇబ్బంది పెడుతుందని చెప్పేసి
మేము కూడా వచ్చి మాట్లాడినాము. ఎప్పుడు వచ్చినా కూడా బాబును కొంచెం బాగా టీచ్ చేసేది. ఇంకోటి లీడర్లను పెట్టి కార్పొరేట్ కాలేజీలో స్కూల్లో ఎందుకు లీడర్లు దేనికోసము, వీళ్ళకి మేము లక్షల ఫీజులు దేనికోసం కడుతున్నాం? లీడర్ పెట్టాలంటే మేము ఇంటికాడ పెట్టుకోలేమా, చెప్పుకోలేమా? ఇక్కడ బాగుంటది, ఉపాధ్యాయులు మంచిగా ఉంటారు, మంచిగా బోధిస్తారని చెప్పి మేము అనుకుంటే వీళ్ళు లీడర్లు పెట్టి హరాస్మెంట్ చేసి పిల్లలను బాగా ఇబ్బందికి గురి చేసి చావులకు కారణమవుతున్నందుకు ఈ యజమానానికి 100% తగిన బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఏదైతే హైదరాబాద్లోని నారాయణ స్కూల్లో విద్యార్థి ఉరేసుకొని లోహితాశ్వరెడ్డి అనే విద్యార్థి మృతి చెందడం జరిగింది. గత కొంతకాలంగా అంటే గత 3 నెలలుగా చూసుకుంటే ఏదైతే నారాయణ చైతన్య కార్పొరేట్ విద్యార్థులను తల్లిదండ్రులు మా పిల్లలు ఏదో జాయిన్ చేస్తే తల్లిదండ్రులకు శవాలుగా వేసి ఇంటికి పంపించి తల్లిదండ్రుల దుఃఖాన్ని దగ్గర చేసుకుంటున్న ఈ నారాయణ యాజమాన్యం పైన ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేసి మేము మా విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే విద్యార్థి నిన్న రాత్రి 7 గంటలకు 7:30 గంటలకు విద్యార్థి పొద్దుగాలకు చనిపోయింది అనే విషయం తెలిస్తే ఆ తల్లిదండ్రుల బాధ ఏందో మీకు అర్థమవుతుందా అని యాజమాన్యం ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక విద్యార్థిని జాయిన్ చేసినప్పుడు తల్లిదండ్రులు రేపటి నాడు మా ఇంటికి వాడికి 1,00,000 ఫీజు కడితే రేపటి నాడు వాడు బాగుపడి మా ఇల్లును చూసుకుంటాడనే నమ్మకంతో పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుని జాయిన్ చేస్తున్న తల్లిదండ్రులకు ఇలాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు, పర్మిషన్ లేని విద్యా సంస్థలు, ఎంఈఓలు కానీ డిఓలు కానీ లంచాలకు అలవాటు పడి అడ్డమైన పర్మిషన్లు ఇస్తే ఒక్క పర్మిషన్ మీద వందలాది విద్యా సంస్థలు స్పందించట్లేదు. ఎందుకు రేవంత్ రెడ్డి గారు మీరు రాగానే ప్రజా పాలన అని చెప్పిన రోజు ఆ రోజు మీకు ఈ విద్యార్థులే కదా, మీకు ఈ విద్యార్థులే కదా పట్టం కట్టింది. ఏదైతే మేము మీరు గెలవాలని మీ ఎంట తిరిగినప్పుడు మరి ఆ విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యాశాఖ మంత్రిని కేటాయించడానికి మీకు ఎందుకు ఇంకా తెలివి రావట్లేదని మేము మా విద్యార్థుల సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే నారాయణ యాజమాన్యం ఉందో నిన్న రాత్రి జరిగితే ఫీజుల కోసం అయితే తల్లిదండ్రులకు ఫోన్లు చేసి వేధిస్తారు. అదే ఒక విద్యార్థి చనిపోయిండు సూసైడ్ చేసుకుండు అంటే తల్లిదండ్రులకు ఫోన్ చేయకుండా సిఐ గారు ఫోన్ చేస్తే ఆ విషయం తల్లిదండ్రులకు తెలిసింది. అంటే యాజమాన్యం ఏం చేస్తుంది, దొంగల లెక్క లోపల దాచుకొని విద్యార్థులకు ఏదైనా జరిగితే ఫీజుల కోసం మాత్రం మేము ముందుంటాము, పైసల కాడ మేము ముందుంటాము, అంతేగాని విద్యార్థులు చచ్చిపోతే మాత్రం పోలీసులను ముందు పెడతాము అనేసి ఈ వైఖరి సరైనది కాదు. ఏదైతే విద్యార్థి కుటుంబానికి తక్షణమే న్యాయం చేయాలనేసి మా విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే చావులకు కారణమవుతున్న నారాయణ చైతన్య యాజమాన్యాలు ఏవైనా కానీ వాటిని తెలంగాణలో బైకాట్ చేసే విధంగా మేము మా కార్యాచరణ రూపొందిస్తాం. దాన్ని బట్టే మేము ముందుకు పోతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కానీ నారాయణ యాజమాన్యాన్ని కానీ హెచ్చరిస్తున్నాం.
ఈ బ్రాంచ్.
గత ఎంఏఓ గారు నూతనంగా మారడం జరిగింది. ఇంతకుముందు ఒక శ్రీ చైతన్య బిల్డింగ్ ఉండే, సో ఇది నారాయణ బిల్డింగ్ అయింది. ఆ తర్వాత మేము పాత ఎంఏఓ గారిని కలిసినప్పుడు లేదు లేదు పర్మిషన్ అప్లై చేసిరు, ఓపెనింగ్ లెటర్ వచ్చింది అని చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొత్త ఎంఏఓ గారు ఎన్ని రోజులు వస్తారు ఎన్ని రోజులు వస్తలేరో కూడా తెలియదు. మేము ఒక 10 సార్లు కలవనికి పోయినప్పుడు కూడా అక్కడ ఉన్న అడ్మిన్ గారు లేదు ఈ రోజు రాలేదు, అతను నాగర్ కర్నూలులో ఉంటారు, సో వస్తారు అని చెప్పారు. సో రీసెంట్ గా అతను కలిసింది లేదు. ఆల్రెడీ యాజమాన్యం ఇప్పుడు మా విద్యార్థి సంఘాలుగా మేము కోరుకునేది ఏదైనా ఉందంటే ఎంఏఓ గారికి అయితే తెలుస్తుంది పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేసి. ఎంఏఓ మారని మారకపోయినా వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది. మరి పర్మిషన్ లేని ఇట్లాంటి స్కూళ్ళు ఉన్నాయి. మన దగ్గర చాలా స్కూళ్ళు ఉన్నాయి. ఒక నారాయణ ఈ బ్రాంచ్ అనే కాదు, చాలా బ్రాంచ్లకు పర్మిషన్ లేవు, ఓపెనింగ్ లెటర్ ఇచ్చి రన్ చేసుకుంటారు. సో ఇట్లాంటివి జరిగినప్పుడు ఎంఏఓ గారు స్పందించండి. ఇక్కడ ఒక విద్యార్థి చనిపోయినప్పుడు తల్లిదండ్రులకు ఇక్కడికి వచ్చి ఎంఏఓ కానీ DO కానీ అరే మేము ఉన్నామని చెప్పి తల్లిదండ్రులకు హామీ ఇవ్వండి. రేపు నాడు ఎవరైనా తల్లిదండ్రులు జాయిన్ చేస్తున్నప్పుడు అరే ఏమైనా మంచిగా చెడా అని కనుక్కొని జాయిన్ అయ్యారని చెప్పేసి మేము తల్లిదండ్రులను కూడా కోరుతున్నాము. ఏదో 10 మందిని చూసి నారాయణలో చదివితే చైతన్యలో చదివితే ఏదో గొప్ప కాదు ఇది. విద్యార్థుల జీవితాలతో చెలగాటలాడుతున్న యాజమాన్యాలు ఇవి. వీటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఎంఏఓ గారికి కానీ DO గారికి కానీ మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము దాన్ని ఫిజికల్ గా రిప్రజెంటేషన్ కూడా ఈ విద్యా సంస్థల మీద మేము తక్షణమే ఈ కార్యక్రమం అయిన తర్వాత మేము పోయి వాళ్ళకి సబ్మిట్ చేస్తాము.